జరిగింది చైర్మన్ ఏకగ్రీవంగా చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు రూపాదేవి గారు వాళ్ళ చైర్మన్ ఇంకో ఇంకొక వైస్ చైర్మన్ ఎన్నికలు జరిగాయి దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు ఆచంట సురేష్ గారు వీరిద్దరికీ కూడా నా కంగ్రాచులేషన్ వీళ్ళ వీరిద్దరికి కూడా వీరిద్దరూ కొన్ని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను నేను ఏదైతే నేను ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి అది అది చూసి వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు పదిహేను మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ టీడీపీకి రావడం జరిగింది వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు గాని అలాగే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఇవాళ దాదాపు పదిహేడు మంది కౌన్సిలర్లు మన దగ్గర రావడం జరిగింది టీడీపీకి ఇది నేను విజయంగా కాదు ఒక బాధ్యతగా భావిస్తున్నాను మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి ఇప్పుడే మీరు నేను వచ్చిన ఒక పది నెలల నుంచి చూసారు ఎమ్మెల్యే అయిన పది నెలల నుంచి చూసారు మీరు రాజా పార్క్ కాంపౌండ్ వాల్ కానీ దాని మోడర్నైజేషన్ రాజా పార్క్ మోడర్నైజేషన్ కానీ అలాగే ఉప్పర్గూడంలో రోడ్స్ గానీ అలాగే రామకృష్ణ నగర్ లో రోడ్స్ కానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి రోడ్స్ అన్ని కూడా బిల్డప్ అవుతున్నాయి శానిటేషన్ కూడా తప్పకుండా మెరుగుపరుస్తాం ఇప్పుడు కొత్త హాయం వచ్చింది కాబట్టి చైర్మన్ గారి ఆధ్వర్యంలో శానిటేషన్ కూడా తప్పకుండా మేము మెరుగుపరుస్తాము అలాగే మన నారా నారాయణ నారాయణ గారు మినిస్టర్ గారు నారాయణ గారు మనకి తుని మున్సిపాలిటీకి దాదాపు మూడు కోట్ల వరకు ఇచ్చారు మనం ఉన్న ముప్పై వార్డులకి తలా ఒక మూడు లక్షలు ఇచ్చాము మీ వార్డులో మీరు పేరు సంపాదించుకొని మంచి పనులు చేసి మంచి అభివృద్ధి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా కూటమి ప్రభుత్వం ఆశయం ఏదైతే ఉందో అభివృద్ధి ఆశయం ఏదైతే ఉందో దాంట్లో మీరందరూ కూడా భాగస్వా స్వామి అయ్యి మీరందరూ కూడా మీకు మంచి మీ వార్డులలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని వాళ్ళందరికీ కూడా జరువుక మూడు లక్షలు ఇచ్చి వాళ్ళ వార్డు మెరుగుపరచుకోవాల్సిందిగా మేము అందరం కోరాము వాళ్ళందరూ కూడా ఒక ప్లాన్ డివైజ్ చేసుకున్నారు అది త్వరలోనే ఇంప్లిమెంటేషన్ లో ఉంటుంది తుని నియోజకవర్గం అనేది నాకు ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమం రెండు సమానం రెండు అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాటిస్తున్నాం మా బృందంతో పాటు మేమంతా కూడా కలిసి పనిచేస్తాము అందరం వీరందరూ కూడా వచ్చారు మేమంతా కలిసి పనిచేసి తునిని ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తాం మేమంతా కూడా ఈరోజు ఈ మున్సిపల్ చైర్మన్గా పురపాలక సంఘ కార్యకర్తలు కార్యనిర్వహణలో నన్ను బాగా నాకు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని గౌరవనీరైన మాన్య శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు మన తుని శాసనసభ్యురాలు ప్రభుత్వ శ్రీమతి యనమల దివ్య ఆశీస్సులతో తర్వాత చాలా కూటమి సభ్యులు కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు వీరందరూ కృషి చేసి మాకు ఈ పదవిని వచ్చేటట్టుగా ఎంతో కృషి చేశారు పదవి అనేది ఒక అలంకరణ కాదు ఒక బాధ్యత అని మేడం గారు ఏమైతే చెప్పారో ఆ అన్ని పనుల్లోనే నేను సహకరించి ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కనిపించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ముఖ్యంగా చాలా మంది చాలా కార్యకర్తలు నాయకులు నా మా వెనుక ఉండి వాళ్ళు ఎంతగానో కృషి చేశారు నేను అందరి పేర్లు చెప్పలేను కానీ కొంతమంది పేర్లు చెప్పగలను మన రాజా అశోక్ బాబు గారు ఇనిగంటి సత్యనారాయణ గారు ముతుకూరు వెంకటేష్ గారు నాయుడు గారు అబ్బాయి గారు కుస్మంచి సోభారాణి దంపతులు వీళ్ళందరూ మా కలఖాతలో ఉండి మాకు ఎంతో కృషి చేసి మాకు ఈ పదవి వచ్చినట్టుగా చేశారు మీ అందరి కృషికి కూడా నేను తగ్గట్టుగా నడుచుకొని దీని మున్సిపాలిటీని మరింత విధంగా మేడం గారు ఆశస్సులతో ప్రోత్సాహంతో ఇంకా డెవలప్ చేస్తానని చెప్పి ముఖ్యంగా ఏదైతే మనం ఇబ్బంది పడుతున్నామో శానిటేషన్ ఈ శానిటేషన్ అనేది మున్సిపాలిటీ ద్వారా కాకుండా కూడా మనం కూడా మన పరిశుభ్రాలను ఎలా శుభ్రపరచుకోవాలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి వార్డ్లోని పెట్టి వాళ్ళకి ఆ అవేర్నెస్ ఏదో కల్పించి శానిటేషన్ ముఖ్యంగా చేద్దామని మన ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పురపాలక మంత్రివర్యుడు నారాయణ గారు కుంగూరు నారాయణ గారు వాళ్ళు ఏదైతే రీతిలో మనకి శానిటేషన్ కావాలనేది అభ్యసించారో వాళ్ళందరి సహాయ సహకారాలతో మన మేడం గారు దివ్య మేడం గారు ఎమ్మెల్యే దివ్య మేడం గారు దివ్య గారు అనుగ్రహంతో మొత్తం అన్ని వేపుల నుంచి సహాయ సహకారాలు అందిస్తారని నేను ఈ చెప్పెట్టిన పనులకి నేను ఏదైతే చేపెడతానో వాళ్ళని అందరిలోని మన మున్సిపల్ కమిషనర్ గారు నెక్స్ట్ మన కౌన్సిల్ సభ్యులకి రుపాణక సిబ్బందికి నా యొక్క వినబో నేను వేసే ప్రతి అడుగులోని మీ అందరి సహాయ సహకారాలు నాకు రావాలని మనందరం కలిసి మన తుని పట్టణాన్ని ఒక మంచి పరిశుభ్రమైన పట్టణంగా తీర్చిదిద్దుతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను మరియు మన ఫ్రంట్ మీడియా సోదరులందరికీ నా హృదయవరకు ధన్యవాదములు తునిలోని చాలామంది పెద్దలు ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా

खसरामगा <laughs> कोंझ कचनागर कमु अचणा सर सर कुझु

ಆ ಎಲ್ಲಾ ದೇವತೆಗಳು ಗಣೇಶ ಸುಂದರ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ

E aí, você అయినందున శాసన ద్వారా స్థాపితమైన భారత సంవిధాన యథార్థమైన శ్రద్ధ భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించమని నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ప్రజలు చేస్తున్నాను చండ వెంకట అని నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క వైస్ చైర్పర్సన్ అయిన శాసనం ద్వారా స్థాపించిన భారత సంయుదార్థమైన శబ్దనిష్ఠులను కల్పించు భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించను నేను చేపట్టనున్న కర్తవ్యమును సతపూర్వకంగా నిర్వహించను దైవసాక్షిగా భ్రమణం చేయించున్నాను సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేస్తున్నాను